నెలలైనప్పటికీ ఇంకా పాలన గాడిన పడలేదనిపిస్తున్నది. ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంత వ్యవస్థను, గ్రామ పంచాయతీ స్థానిక సంస్థలను పూర్తిగా నిర్వీర్యం చేసేటటువంటి పరిస్థితి కనిపిస్తున్నది. 6 నెలలైంది గ్రామ పంచాయతీలో స్థానిక సంస్థలలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు లేక కనీస అవసరాలు తీర్చుకోలేనటువంటి పరిస్థితులలో ఈరోజు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ వచ్చింది. ఈ ఆర్థిక ఎమర్జెన్సీని ప్రభుత్వం వెంటనే బయట పెట్టాల, కానీ ఇంకా ఏదో మేనేజ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నది. మీరు ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయడం వల్ల ఇంకా అనేకమైనటువంటి సమస్యలని ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉన్నది. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉన్నదంటే గ్రామ పంచాయతీలలో పన్నుల రూపంలో, ఇంటి పన్నుల రూపంలో వసూలు చేసినటువంటి డబ్బును ట్రెజరీలో జమ చేస్తే గ్రామ పంచాయతీ అవసరాల కొరకు, అది విద్యుత్ దీపాల కొరకు కావచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి వాటర్ సప్లై స్కీమ్ రిపేర్ల కొరకు కావచ్చు, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ట్రాక్టర్కు డీజిల్ వాడకంలో కావచ్చు, ఈ చిన్న చిన్న అవసరాలకు కూడా గ్రామ పంచాయతీలో పన్నుల రూపంలో వసూలు చేసుకొని జమ చేసుకున్నటువంటి డబ్బును కూడా ఈ ప్రభుత్వం వాళ్లకు డ్రా చేసుకోకుండా ఇబ్బంది కలిగిస్తూ ఉన్నది. ఎస్ఎఫ్సి స్టేట్ ఫైనాన్స్ కమిషన్ నుంచి వచ్చేటటువంటి డబ్బుతోని గ్రామ పంచాయతీలు అభివృద్ధి కార్యక్రమాలకు వాడుకునేటటువంటి అవకాశం ఉంటుంది. 6 నెలలుగా చిల్లి గవ్వ కూడా గ్రామ పంచాయతీలలో లేదు. చివరికి జెడ్పీ జీపీఎఫ్, ఆ జెడ్పీ జీపీఎఫ్లో ప్రభుత్వ సంబంధించినటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, మిగతా జిల్లా పరిషత్ ఉద్యోగులు కావచ్చు, మండల పరిషత్ ఉద్యోగులు కావచ్చు, వాళ్ళు ఏదైతే జమ చేసుకున్నటువంటి జీపీఎఫ్ ఉంటుందో అది ఎప్పుడు పడితే అప్పుడు డ్రా చేసుకోవడానికి వీలున్నటువంటి ఆ జీపీఎఫ్ డబ్బును కూడా ఈరోజు ట్రెజరీలో పాస్ అయ్యేటటువంటి పరిస్థితి లేదు. వర్షాకాలం మొదలైంది.
చెట్లు నాటాల, అటవీ శాఖ డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా యథావిధిగా చెట్లు నాటే కార్యక్రమం జరుగుతుండే. ఒక్క రూపాయి కూడా ఈరోజు పనులు చేద్దామంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు ఒక్క రూపాయి కేటాయించలేదు, గ్రామ పంచాయతీలకు ఒక రూపాయి కేటాయించలేదు. ఆ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి వర్కర్లకు కూడా 4 నుంచి 5 నెలలైంది, వాళ్ళకు కూడా ఒక్క రూపాయి రాలేదు. గ్రామాలలో వాటర్ సప్లైకి సంబంధించినటువంటి చిన్న చిన్న రిపేర్లు చేసుకుందామంటే కూడా గ్రామ పంచాయతీలలో ఒక్క రూపాయి లేదు. ఇంకా ఘోరం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 498 కోట్ల రూపాయలను ఈ రాష్ట్ర ప్రభుత్వం వాడుకున్నది, గ్రామ పంచాయతీలకు ఇంకా ఇస్తలేదు. వీళ్ళు ఇవ్వరు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బునైనా కనీసం సరైనటువంటి సమయంలో గ్రామ పంచాయతీ ఖాతాలలో జమ చేస్తే ఆ గ్రామ పంచాయతీలు కనీసం అవసరాలు తీర్చుకునేటటువంటి అవకాశం ఉన్నది. గత ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు గొప్పపోయే విధంగా ఆ గ్రామ పంచాయతీ ఆర్థిక పరిస్థితి బాగలేకున్నా జబర్దస్తిగా ట్రాక్టర్లను కట్టబెట్టింది. ఆ ట్రాక్టర్లకు ఇన్స్టాల్మెంట్ కట్టాలా, డ్రైవర్లకు జీతాలు ఇవ్వాలా, అదేవిధంగా దాంట్లో ట్రాక్టర్కు మెయింటెనెన్స్కు డీజిల్ కొరకు డబ్బులు కావాలా. ఈరోజు డీజిల్ పోసేటటువంటి పరిస్థితుల్లో కూడా గ్రామ పంచాయతీలు లేనటువంటి పరిస్థితులు ఉన్నదంటే ఏ రకంగా గ్రామ పంచాయతీ ఈ స్థానిక సంస్థలను ఏ రకంగా ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడతా ఉన్నదో అర్థం చేసుకోవాలా. ఇంకొక ఘోరం ఏంటంటే వ్యవసాయ సీజన్ మొదలైంది, ఇప్పటికే దాదాపు నెల గడుస్తున్నది. రైతులకు సరఫరా చేసే విత్తనాలలో సబ్సిడీ ఇవ్వాలా, దాంట్లో కూడా ఒక్క రూపాయి లేదు. రైతులకు ఇప్పుడు వ్యవసాయ పరికరాలు అందజేయాలా, దానికి ఒక్క రూపాయి లేదు. ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తే ఏ రకమైనటువంటి అభివృద్ధి జరుగుతుందో ప్రజలారా ఒక్కసారి అర్థం చేసుకోండి. కానీ ఎవరికి మేలు జరిగింది కొత్తగా ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చంటే, ఏ కాంగ్రెస్ కాంట్రాక్టర్లు అయితే కాంట్రాక్టు పనిచేసి పెండింగ్లో ఉండెనో వారికి బిల్లులు ఇవ్వడానికి మాత్రమే ఈ ప్రభుత్వం వచ్చిందా అనే అనుమానం కలుగుతా ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా టెండర్లు పెడితే కాంట్రాక్టర్లు టెండర్లు వేయడానికి కూడా రాలేనటువంటి పరిస్థితి. ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం టెండర్ పిలిచిన తర్వాత 4-5 సార్లు కూడా టెండర్లకు రానటువంటి పరిస్థితి ఉన్నది అనంటే తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ రకంగా ఉన్నదో మనం అర్థం చేసుకోవాలా.
గత ప్రభుత్వాలు ఏవైనా కావచ్చు, పార్టీలు మారచ్చు, ప్రభుత్వాలు కొత్తగా రావచ్చు, కానీ గత ప్రభుత్వం 80%, 70% పూర్తి చేసినటువంటి ఏవైతే కొన్ని ప్రాజెక్టులు ఉంటాయో, కొన్ని పనులు ఉంటాయో, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఇంకొక 10% 20% ఖర్చు పెడితే ఆ ప్రాజెక్టు పూర్తయి ఫలాలు అందేటటువంటి అవకాశం ఉంటుంది. మేం చెప్పినాం శాసనసభలో, మీరు పట్టింపులకు పోయి లేదా ఫలానా పని చేసినటువంటి కాంట్రాక్టర్ మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాడని, లేదా ఆ కాంట్రాక్టరు మాకు కమిషన్ ఇవ్వలేదని, గత ప్రభుత్వంలో పెద్దలకు మాత్రమే కమిషన్ ఇచ్చిండని మీరు ఆ రకమైనటువంటి ఆలోచనతోని ఆ ప్రాజెక్టులకు నిధులు ఇవ్వకపోతే నష్టపోయేది రాష్ట్ర ప్రజలు, నష్టపోయేది ఆ పరిసర ప్రాంతాల ప్రజలు. కాబట్టి ఆ రకమైనటువంటి భేషజాలకు పోకుండా 10%, 20% పెండింగ్లో ఉన్నటువంటి వాటిని నిధులిచ్చి పూర్తి చేయాలనంటే ఇప్పటి వరకు దాని మీద ఈ ప్రభుత్వం ఉలుకు పలుకు లేదు. ప్రభుత్వం వచ్చినటువంటి కొత్తలోనే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టిండ్రు. ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో సంక్షేమానికి సంబంధించినటువంటి 5% కూడా నిధులు ఖర్చు కాలేదు. మరి 6 నెలలలో 5% నిధులు కూడా ఖర్చు కాకపోతే మిగిలిన 6 నెలల్లో మీరు పెట్టినటువంటి బడ్జెట్ పుస్తకాలలో మీరు పొందుపరిచినటువంటి అంకెలను ఏ రకంగా మీరు రీచ్ కాగలుగుతారో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు సమాధానం చెప్పాలా. చాలా గొప్పగా మాట్లాడతారు కదా, స్థానిక సంస్థలని మా రాజీవ్ గాంధీ గారు గొప్ప ఆలోచనతోని తీర్చిదిద్దిండ్రు. 72, 73వ రాజ్యాంగం ప్రకారం స్థానిక సంస్థలను బలోపేతం చేస్తున్నామని చెప్పిండ్రు. ఈరోజు గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే, ఈరోజు గ్రామాలు అభివృద్ధి, గ్రామీణ ప్రాంతం అభివృద్ధి జరగాలంటే గ్రామ పంచాయతీ అనే వ్యవస్థ యాక్టివ్గా ఉంటేనే సాధ్యమవుతుంది. ముఖ్యమంత్రి కూడా ఆ గ్రామానికి వచ్చినా అక్కడున్నటువంటి స్థానిక సర్పంచ్ సభకు అధ్యక్షత వహించి అక్కడున్నటువంటి సమస్యలను గుర్తించి అక్కడున్నటువంటి లబ్ధిదారులకు ప్రభుత్వ పథకాలు అందించే అవకాశం కేవలం స్థానిక సంస్థలు యాక్టివ్గా ఉంటేనే సాధ్యమవుతుంది. ఏ రకంగా మీరు లబ్ధిదారులను ఎంపిక చేయగలుగుతారు? పంచాయతీల పీరియడ్ ఎన్నికల మాట లేదు. ఈరోజు మండల పరిషత్, జిల్లా పరిషత్ కూడా పూర్తయిపోయింది, దాని గురించి ప్రస్తావన లేదు. అంటే ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థలు అనేవి లేకుండా కేవలం ఒక ముఖ్యమంత్రి గారు ఉండాలా, మంత్రివర్గం మాత్రమే ఉండి ఈ రాష్ట్రాన్ని పరిపాలించదలుచుకున్నారా? ఈ రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలా? ఇటువంటి ఆర్థిక ఎమర్జెన్సీ నడుస్తున్నప్పుడు వెంటనే ప్రభుత్వం తేరుకోవాలి. మేము ఆర్టీఐలో ఇప్పుడు అడిగినాం, అసలు గత ప్రభుత్వం మీద మాట్లాడుతున్నాం కదా, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల మీద చర్చ చేస్తున్నాం కదా, ఈ ప్రభుత్వం వచ్చి 6 నెలలైంది, మీరు ఆర్థిక విషయాలలో చేస్తున్నటువంటి వ్యవహారం ఏమని మేము ఆర్టీఐలో అడిగితే ఏ రకంగానైతే టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ప్రజలకు తెలియనివ్వకుండా అన్ని విషయాలను దాచిపెట్టిందో ఈ ప్రభుత్వం కూడా ఆ రకంగానే వ్యవహారం చేస్తా ఉన్నది. మేము ఆర్టీఏలో కొన్ని విషయాలు అడిగినాం. కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం మీరు ఏ అప్పులు చేసిండ్రు, ఏ రకంగా అప్పులు చేస్తున్నారు, విషయాలు మాకు చెప్పాలనంటే ఓటాన్ అకౌంట్లో బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి ఒక పుస్తకాన్ని ఇచ్చిన తప్పితే మేము అడిగినటువంటి విషయాల్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది, మీరు చేసినటువంటి తప్పులను వెంటనే సరిదిద్దుకోవాలా. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను వెంటనే మీరు ఆ నిధులని గ్రామ పంచాయతీలకు, మండల పరిషత్తులకు, జిల్లా పరిషత్తులకు నిధులు విడుదల చేయాలి. నేను మొన్న ఒక జిల్లా పరిషత్ సమావేశానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీ, ఎంపీటీసీ సభ్యులు అడుగుతున్నారు, మాకు అభివృద్ధికైతే ఎట్లా నిధులు ఇస్తలేరు, కనీసం మా గౌరవ వేతనాలన్నా ఇప్పియండి అని వారు బతిమలాడేటటువంటి పరిస్థితి వచ్చిందంటే ఈ రాష్ట్రంలో పరిపాలన ఏ రకంగా జరుగుతున్నదో అర్థం చేసుకోవచ్చు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం, జరుగుతున్నటువంటి పరిస్థితిని ఒక్కసారి అర్థం చేసుకోండి. వెంటనే మీరు ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి గ్రామ పంచాయతీలకు ఇవ్వాల్సినటువంటి నిధులన్నీ కూడా వెంటనే విడుదల చెయ్యాలి. కేంద్ర ప్రభుత్వం మీకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. గ్రామ పంచాయతీ వ్యవస్థ లేకపోతే మండల వ్యవస్థ, జిల్లా పరిషత్ వ్యవస్థ ఎన్నికలు జరపకుండా ఖాళీగా ఉంటే నిధులు కూడా ఆగిపోయే ప్రమాదం ఉన్నది. తద్వారా పూర రాష్ట్ర అభివృద్ధి అంతా కూడా కుంటుపడే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ విషయాల మీద వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఓకేనా?
మీరు ఢిల్లీ పర్యటన చేశారు, ఏం చేశారు? దానికి సంబంధించి ఢిల్లీ పర్యటన.
మా జిల్లాకు సంబంధించినటువంటి, నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆదిలాబాద్లో ఒక ఎయిర్ ఫోర్స్ స్టేషన్ గురించి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు చాలా పాజిటివ్గా మీటింగ్ కూడా ఏర్పాటు చేసిండ్రు. ఎయిర్ ఫోర్స్ స్టేషన్ తప్పకుండా ఆదిలాబాద్లో ఏర్పాటు చేస్తామని చెప్పిండ్రు. దాని ద్వారా ప్రతి సంవత్సరానికి ఒక 10,000 మందికి ఆదిలాబాద్లో ట్రైనింగ్ ఉంటుంది. అదేవిధంగా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది, ఎంప్లాయ్మెంట్ లోకల్గా కొంత జనరేట్ అవుతుంది. కాబట్టి ఆదిలాబాద్ వెనుకబడ్డటువంటి ఆదిలాబాద్ జిల్లాకు మూడవసారి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక శుభవార్త తొందరలోనే వస్తుందన్న ఒక నమ్మకం మాకున్నది. అదేవిధంగా 30 సంవత్సరాలుగా మూతబడి ఉన్నటువంటి ఆదిలాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీ, దాని కొరకు కూడా మేము కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి కుమారస్వామి గారిని ఈ రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గారు కూడా మాకు పూర్తి సహకారం అందిస్తున్న వారు కూడా ఎంబడి రావడం జరిగింది. ఆ 30 సంవత్సరాలు మూతబడి ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చా లేదా పీపీపీ మోడ్లన ఏదో రకంగా ఆ సిమెంట్ ఫ్యాక్టరీని కూడా పునఃప్రారంభించే విధంగా ప్రయత్నం చేస్తామని కేంద్రంలో ఉన్నటువంటి ఆ ఇద్దరు మంత్రులు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మిగతా అన్నీ నీకు గుర్తే.